అందరికీ వందనాలు తెలియచేస్తున్నా అండి. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాటలాడగా వింటిని. ఆ మాటలాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనుపరచెదనను. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకున్నాం. సో ఇప్పుడు వాక్యంలోనికి మనం వెళ్ళడానికి లాస్ట్ వీక్ మనం ఏం చెప్పుకున్నామండి? ఎంతమందికి గుర్తుందో? వినగల చెవి, చూడగల కన్ను అనేది మనం ధ్యానిస్తూ ఉన్నాం. వినగలిగే చెవులు గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు చూడగలిగే కన్ను గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మనకు వినగలిగే చెవి ఎందుకు కావాలి, చూడగలిగే కన్ను ఎందుకు కావాలి అంటే, దేవుని యొక్క చిత్తము మన జీవితంలో ఏమై ఉన్నదో తెలుసుకోవడానికి ఏం కావాలండి? వినగలిగే చెవులు కావాలి, చూడగలిగే కన్నులు కావాలి. మొట్టమొదటిగా దేవుని యొక్క చిత్తం మన జీవితంలో తెలియాలంటే దేవుని యొక్క స్వరాన్ని వినే అలవాటు మనకి కావాలి. పరిశుద్ధాత్ముని యొక్క స్వరమును వినగలిగినప్పుడే మనము మన విషయంలో దేవుని యొక్క చిత్తము ఏమై ఉన్నదో మనకు అర్థమవుతుంది. అందుకే ప్రభువారు చాలాసార్లు చెప్తూ మత్తయి సువార్తలో కూడా ఏం చెప్పారండి? ప్రభువా ప్రభువా నన్ను పిలిచే ప్రతివాడు కూడా పరలోక రాజ్యము ప్రవేశించడు, కానీ ఎవరు ప్రవేశిస్తారట? నా తండ్రి చిత్తము చొప్పున జరిగించువాడే. సో పరలోకము వెళ్ళాలి అనే మన ప్రయాణములో మనం పరలోకము సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అంటే ఆయన యొక్క చిత్తాన్ని మన జీవితంలో జరిగించాలి. అందుకే పరలోక ప్రార్థనలో కూడా ప్రభు శిష్యులకు ఏం నేర్పించారండి? దేవా, నీ చిత్తము పరలోకమందు ఎలాగూ నెరవేరుతుందో భూమి యందు కూడా నెరవేరాలి అనే ప్రార్థన మనము కలిగి ఉండాలి. సో దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క పర్పస్, అసలు మనం ఈ లోకంలో ఎందుకు వచ్చాము అనేది ఆయనకు ఒక ప్లాన్ ఉంటుంది, ఒక ప్రణాళిక ఉంటుందన్నమాట. అంతేకాని మనకిష్టం వచ్చినట్టు జీవించడానికి జీవితం కాదండి. మన జీవితంలో ఆయన యొక్క చిత్తము, ఆయన యొక్క ఇష్టము ఉంటుంది. దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాలి, దాన్ని మనం తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ విధంగా జీవించడానికి ఎప్పటికప్పుడు దేవుని యొక్క స్వరాన్ని మనం వింటూ ఉండాలి. అందుకే యేసు ప్రభు కూడా చాలాసార్లు ఏమన్నారండి ఆయన?
నేను ఎందుకు వచ్చాను? నా తండ్రి చిత్తము జరిగించడానికి వచ్చాను అనే మాటను ఆయన ఎక్కువగా ఉపయోగిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మన జీవితంలో దేవుని యొక్క చిత్తం ఏంటి? నన్ను దేవుడు ఎందుకు ఈ కుటుంబంలో ఉంచారు, ఈ సంఘంలో ఉంచారు అనే దానికి ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది, ఆయన యొక్క ఉద్దేశం ఉన్నది. ఆ ఉద్దేశాన్ని మనం తెలుసుకొని ఆ ఉద్దేశ ప్రకారం జీవించటానికి మనకేం కావాలండి? వినగలిగే చెవులు కావాలి, చూడగలిగే కన్నులు మనకి కావాలి. మొట్టమొదటిగా ఏం చెప్పుకున్నాం? దేవుని యొక్క చిత్తము జరిగించడానికి మనకు ఆయన కన్నులు, ఆ చెవులు మనకి కావాలి. రెండవదిగా ఈ వినే చెవులు, చూచే కన్నులు ఎందుకు కావాలి అంటే, దేవుని యొక్క చిత్తము మన జీవితంలో జరగకుండా సాతాను మన జీవితంలో ఎన్నో విపత్కర పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడు. అంటే దేవుని యొక్క చిత్తము జరగకుండా చేయడానికి మన జీవితంలో భయంకరమైన పరిస్థితులు వాడు కల్పిస్తూ ఉంటాడు. ఆ శాటనిక్ స్ట్రాటజీస్ మనకి తెలియాలంటే దేవుని యొక్క స్వరాన్ని మనం వినే అలవాటు మనకి కావాలి. అందుకే మోషే గారిని అసలు దేవుడు ఎందుకు పుట్టించారండి? ఇశ్రాయేలీలను విడిపించడానికి ఆ దేవుడు మోషేని పంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ మోషే యొక్క జీవితము పుట్టుక నుంచి ఏమైందండి? సాతాను తన్ని వెంటాడుతూ వేధిస్తూ దేవుని యొక్క చిత్తము నుండి, దేవుని యొక్క ప్రణాళిక నుంచి బయటకు తప్పించడానికి శత విధాలుగా ప్రయత్నం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మోషే గారు పుట్టే టైంకి పరిస్థితులు ఎలా ఉన్నాయండి? మగ పిల్లవాడిని పుడితే చంపేయాలి. ఎంత బాధాకరమైన విషయం అండి. మరి అలాంటి పరిస్థితిలో మరి మోషే తల్లి సిప్పోరా తను ఏం చేసిందండి? దేవుని మీద ఆధారపడింది కాబట్టి ఆ బిడ్డను రక్షించుకోగలిగింది. దేవుని యొక్క చిత్తాన్ని మోషే జీవితంలో జరిగించడానికి ప్రభువు సహాయం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే దావీదును దేవుడు, దావీదేమనుకున్నాడు? గొర్రెలు కాసుకుంటూ చక్కగా అరణ్యంలో పాటలు పాడుకుంటూ దేవుడు తనకి ఎక్స్ట్రాడినరీ బలము, శక్తి ఇచ్చారు. ఎలాంటి బలం అండి? సింహాన్ని కూడా చీల్చివేసే బలం, ఎలుగుబంటిని చీల్చివేసే బలం ఉంది. నేను చక్కగా నా జీవితం అంతా కూడా ఈ గొర్రెలు గొడ్లతో గడిపేయచ్చు అనుకున్నాడు. కానీ ప్రభు ఏమన్నారు? నీవు ఈ యొక్క పర్పస్ కోసం నువ్వు రాలేదు. దేనికోసం నీవు వచ్చావు? ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండడానికి నేను నిన్ను పిలుచుకున్నాను. కానీ తన యొక్క అభిషేకము జరిగిన ఆ దినాన్ని నుండి తన జీవితంలో ఏమెదురైందండి?
శ్రమ, కష్టము, నష్టము, కరువు, ఇబ్బంది, ఇరుకులు. మరి అరణ్యంలో ఒక 2 వీక్స్ బ్యాక్ మనం చెప్పుకున్నాం, 13 సంవత్సరాలుగా తను చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు బహుశా తను అనుకుని ఉంటాడు, ఈ జీవితం కన్నా ఆ గొర్రెల మధ్య నుండే జీవితమే హ్యాపీగా ఉండును కదా. ఏమండి, వాళ్ళ తండ్రి వాళ్ళ అన్నల కోసం ఏం పంపించారు? చక్కని జున్నుగడ్డలు పంపించారట. ఆయనకి తినటానికి ఉండటానికి ఏమీ లోటు లేదు. కానీ ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తాన్ని నేను జరిగించాలి అని దావీదు సంకల్పించుకున్నాడో తన జీవితంలో ఏమి ఎదురైనాయండి? కష్ట పరిస్థితులు ఎదురయ్యని. అలాగే మనము కూడా విశ్వాస యాత్రలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు నా జీవితంలో దేవుని యొక్క చిత్తాన్ని నేను జరిగించాలి అని ప్రయత్నిస్తున్న ఆ దినము నుండి ఏమెదురవుతుందండి? శోధన, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ ఎదురవుతాయి. అందుకే సాతాను ఎలాంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటాడంటే మనల్ని డిస్ట్రాక్ట్ చేయడం, మనల్ని ఆయన మార్గము నుండి తప్పించడానికి సాతాను ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే ఆ ప్రయత్నాలు మనం గుర్తించగలగడానికి ఎవరి స్వరాన్ని వినాలండి? దేవుని స్వరాన్ని వినాలి. అందుకే ఇక్కడ ప్రకటన గ్రంథము 4వ అధ్యాయంలో యోహాను భక్తునికి దేవుడు చాలా విషయాలు చూపిస్తూ ఉన్నారు, జరగబోయే విషయాలు అవన్నీ చూపిస్తూ ఏమన్నారండి? 4వ లైన్లో ఆ మాటలాడినవాడు ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచెదను. ఎక్కడికి ఎక్కిరమ్మంటున్నారండి? యోహాను గారు ఎక్కడున్నారు? భూమి మీద ఉన్నారు. ఈ దూత ఏం చెప్తుంది? ఇక్కడకు ఎక్కిరమ్ము. ఎక్కడికి ఎక్కి వెళ్ళాలట? ఎక్కడికి ఎక్కి వెళ్ళాలండి? పైకి ఎక్కి వెళ్ళాలి. అక్కడ నుండి ఏం చేస్తారట ఆయన? జరగవలసిన వాటిని నీకు కనుపరిచెదను. మన జీవితంలో దేవుని యొక్క చిత్తం ఏంటి, దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అని మనం తెలుసుకోవాలి అంటే ఏం చేయాలండి? పైకి ఎక్కి వెళ్ళాలి. భూమి మీద ఉంటే దేవుని స్వరం వినబడదు. అంటే మనం పైకి వెళ్ళిపోవాలని కాదు. ఇక్కడ అర్థం ఏంటండి? ఆత్మీయ జీవితంలో మనం ఏమవ్వాలి? పై పైకి ఎదుగుతూ ఉండాలి. అందుకే నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించము. అందుకే ఉన్నత స్థలముల మీద ప్రభువు మనలను ఎక్కించేవారై ఉన్నారు. అందుకే వారు ఏం చేస్తారట? పక్షిరాజు వలె రెక్కలు చాపి పై పైకి ఎగురుదురు. ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో మనం పైకి వెళ్తూ ఉంటామో, అంటే కింద నుంచి మనము చూస్తూ ఉంటే మనకి విషయాలు ఏమీ కూడా అర్థం కావు. మనకు ఒక కష్టం వచ్చిందండి, ఆ కష్టం ఎందుకు వచ్చింది అనేది మనం ఆలోచించగలగాలి. అంతేగాని దేవుడు నా జీవితంలో ఈ పరిస్థితిని అనుమతించారు అంటే ఆయనకి ఒక ప్రణాళిక ఉన్నది, ఆయనకు ఒక ఉద్దేశం ఉన్నది. అంతేకాని మనల్ని నశింప చేయడానికి, మనల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు. కానీ మన జీవితంలో మనుషుల వైపు మనం చూస్తూ ఉంటాం. సౌలు తరుముతూ ఉన్నాడు, కానీ సౌలును చూడలేదు దావీదు. ఏం చూస్తూ ఉన్నాడు? దేవుని యొక్క ప్రణాళికను చూస్తూ ఉన్నాడు. నన్ను రాజుగా దేవుడు నిర్ణయించాడు కాబట్టి ఆ రాజు యొక్క సింహాసనము దేవుడు రాజుగా చేసే వరకు ఓపికతో ఎదురు చూచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక నుండి తప్పించడానికి రకరకాల పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అవన్నీ ఎందుకు అంటే మనల్ని ఆయన ప్రణాళిక నుండి తప్పించడానికి. కానీ మనమేం చేయాలండి? దేవుని యొక్క ఉద్దేశం వైపు చూడాలి తప్ప మనల్ని ఇబ్బంది పెట్టే మనుషుల వైపు మనము చూడకూడదు. అందుకే ఫస్ట్ మెసేజ్లో మనం విన్నాం, మనం పోరాడినది శరీరులతో కాదు. మనం పోరాడేది శరీరులతో కాదండి. మనకు చుట్టూ కనిపించే మనుషులు శత్రువులుగా కనిపిస్తారు. కానీ దేవుని యొక్క ఉద్దేశము వైపు మనము చూచినప్పుడు, సమయం వచ్చినప్పుడు ప్రతి పరిస్థితిని కూడా ఆయన చక్కబరిచేవారై ఉన్నారు. కాబట్టి మనము భయపడక్కర్లేదు, బెదరక్కర్లేదు. ప్రభువు వైపు మనము చూచినప్పుడు దేవుడు ఏం చేస్తారండి? ఆయన ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చేవారై ఉన్నారు. ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలీయులను దేవుడు బయటకు రమ్మన్నప్పుడు ఐగుప్తీయులు వెంటాడతారని ప్రభువుకు తెలియదండి? ఆయనకు తెలుసు. కానీ ఆయనకు ఒక ప్లాన్ ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి వారిని ఆ మధ్యలో నడిపించాలని దేవుని ప్రణాళిక. కానీ ఇశ్రాయేలీయులు ఏం చేశారండి? భయపడిపోతూ ఉన్నారు. అందుకని దేవుడు మరి వారి కొరకు ఒక చక్కని మార్గాన్ని ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క స్వరమును ఎవరు వింటూ ఉన్నారు? ఇక్కడ మోషే గారు వింటూ ఉన్నారు. కాబట్టి ఆయన ధైర్యంగా ఉన్నారు. మనము కూడా మోషే గారి వలె ఈ పరిస్థితుల మధ్యన దేవుని యొక్క స్వరాన్ని మనం వినగలిగే అలవాటు, అలాంటి అనుభవం అనుకున్నట్లయితే చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు, చుట్టూ ఉన్న మనుషుల వైపు మనము చూడనే చూడము. ఏమండి, సైతాను కూడా మనల్ని డిస్ట్రాక్ట్ చేయడానికి, ఆయన చిత్తము నుండి తప్పించడానికి ఎలాంటి మనుషుల్ని వెతుక్కుంటుందండి? తనకు అనుకూలమైన మనుషులను వెతుక్కుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో ఎన్నో పాత్రలు ఉంటాయి. మనం కూర వండాలంటే ఏం చేస్తాం?
ఏమండి, ఒక ప్లేట్లో వండుతాం ఆ కర్రీ, ఎందులో వండుతాం? ఆ కర్రీ చేసే దాంట్లోనే వండుతాం. అన్నం వండాలంటే కుక్కర్లో వండుతాం, అంతేగాని మూకిళ్ళలో అన్నం వండం. అంటే ఏ విషయానికి దేన్ని ఉపయోగించాలో మనకి తెలుసు. అలాగే సైతాను కూడా దేవుని యొక్క చిత్తము నుండి మనల్ని తప్పించడానికి తన మనుషులను వాడుకుంటూ ఉంటుంది. వాడుకున్నప్పటికీ కూడా మనము దేవుని పైన ఆధారపడినప్పుడు ప్రభువు ఏం చేస్తూ ఉంటారు? ఆయన యొక్క ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చేవారుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ వినగలిగే చెవులు, చూడగలిగే కన్నులు లేకపోతే ఏం జరుగుతుందో మనం చూద్దామండి. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము మనము చదువుకుందాం.
కన్నులుండియు చూడకయు చెవులుండియు వినకయునున్న వివేకము లేని మూఢులారా, ఈ మాట వినుడి.
చాలండి. ఇక్కడ ప్రభు వారికి ఎంత కోపం వచ్చిందంటే, కన్నులుండి చూడకయు చెవులుండి వినకయు ఉన్న వివేకము లేని మూడులారా. సో మనము నా జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అని మనము గుర్తిస్తూ ఉన్నామా? లేకపోతే మనము చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు, చుట్టూ ఉన్న మనుషుల వైపు చూస్తూ మన కాలాన్ని గడుపుతూ ఉన్నామా? ఎవరి మట్టుకు వారము పరీక్షించుకోవాలి. అందుకే జ్ఞాని కన్నులు ఎక్కడుంటాయంటే ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనము. జ్ఞానికి కన్నులు ఎక్కడున్నవటండి? తలలో ఉంటాయంట. మరి కళ్ళు ఎక్కడ ఉంటాయండి? తలలో ఉంటాయా? ఎక్కడ ఉంటాయి? అందుకని దీనికి కాంట్రరీగా ఇంకొక మాట ఏముంది? సామెతలు 31వ అధ్యాయంలో కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు. అంటే కొంతమందికి కన్నులు ఎక్కడుంటాయి? నెత్తి మీద ఉంటాయి అన్నమాట. నెత్తి మీద ఉంటే మనం ఏ మార్గంలో వెళ్తున్నామో మనకి తెలియదు. కానీ జ్ఞానికి కన్నులు ఎక్కడ ఉంటాయట? తలలో ఉంటాయి అన్నమాట. అంటే మన ఆలోచన విధానము దేవుని యొక్క ఆలోచన విధానమునకు సరిపోయే విధముగా ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. కాబట్టి మనకి చూచే కన్నులు కావాలి, వినే చెవులు కావాలి అని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. ఎందుకు చూచే కన్నులు కావాలి అంటే, మరి యోబు గారు కూడా ఒక మాట చెప్తున్నారండి. యోబు గ్రంథము 31వ అధ్యాయము 7వ వచనంలో థర్డ్ లైన్ చదువుకుందామండి.
నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల.
చాలండి. యోబు గారు ఏం చెప్తూ ఉన్నారంటే, మొట్టమొదటి వచనంలో ఏముందండి? నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను అని చెప్తూ ఇక్కడ ఏమంటున్నారండి? నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల. మనస్సు దేనితో వెళ్తుందండి? కళ్ళు ఎక్కడికి వెళ్తే మనస్సు కూడా అక్కడికే వెళ్ళిపోద్ది అనమాట. మనస్సు కన్నులను అనుసరిస్తూ ఉంటుంది. అంటే మనం ఏం చూస్తున్నామో, ఏమి వీక్షిస్తున్నామో దాని దగ్గరికే మన మనస్సు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఈనాడు యూట్యూబ్ వచ్చాక ఏం జరుగుతుందండి? మేలు కన్నా కీడే ఎక్కువ జరుగుతుంది. చూడకూడనివి చూచి ఏమవుతుంది? జరగకూడని విషయాలు జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనస్సు ఏం చేస్తుందట? కన్నులను అనుసరిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏం చూస్తున్నామో, మనం ఏం వీక్షిస్తున్నామో మనము పరీక్షించుకోవాలి. అందుకే పైనుండి మనము చూడాలి. అంటే దేవుని యొక్క యాంగిల్లో నుండి మనము చూడాలి. కానీ మనుషుల యొక్క పరిస్థితులను, మనుషులను మనము చూడనే చూడకూడదు. కాబట్టి మరి దావీదు గారు దేవుని యొక్క ప్రణాళికను చూచారు, మోషే గారు దేవుని యొక్క ప్రణాళికను చూచారు. అందుకే కీర్తనాకారుడు కూడా ఒక ప్రార్థన చేశారండి, వ్యర్థమైన వాటిని చూడకుండా ఏం చేయాలట? నా కన్నులు త్రిప్పివేయి ప్రభువా అని చేస్తూ ఉన్నారు. మనము కూడా అదే ప్రార్థన చేయాలి. అంటే దేవుని యొక్క చిత్తము కాకుండా మనల్ని వ్యర్థపరిచే విషయాల వైపు మన కన్నులు చూడకూడదు. ఆయన చిత్తము, ఆయన సంకల్పమే నా జీవితంలో జరగాలి అని మనము కోరుకున్నప్పుడు దేవుని యొక్క చిత్తాన్ని మనం జరిగించే వారంగా ఉన్నాం. అందుకే ఫైనల్గా యోహాను పత్రికలో ఏముందండి? దేవుని యొక్క చిత్తము జరిగించేవాడు ఎలా ఉంటాడట? నిరంతరము నిలుచును. మనము నిత్య జీవములోనికి ప్రవేశించాలంటే దేవుని యొక్క చిత్తము మాత్రమే మనము జరిగించాలి. మన ఇష్టము కాదు, మన సంకల్పం కాదు, ఆయన చిత్తము నా జీవితంలో ఏమై ఉందో. ప్రభువా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఇరుకు వచ్చినా, శ్రమ వచ్చినా నేను దేవుని యొక్క చిత్తాన్ని మాత్రమే జరిగిస్తాను అనే సంకల్పంతో మనము జీవిద్దాము. ప్రభు వట్టి కృపలు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రభువా, విన్న మాటలు మాలో ఫలింప చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.